హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మనకు pongal కాంబినేషన్తో టేస్టీ టొమాటో చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ముందుగా ఒక 4 నుంచి 5 బాగా పండిన ఎర్రటి టమాటాలని సన్నగా ఒక మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న టమాటాలన్నీ అందులో వేసుకొని 6 నుంచి 7 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో ఈ గిన్నె పెట్టేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ పక్కనే pongalకి రెడీగా పెట్టాను. తర్వాత బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు ఆగి దించేసుకోవాలి. ఉడికిన టమాటాలు చల్లారిన తర్వాత దాన్ని మిక్సీలో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బరకగా మనకి పల్స్ బార్లోనే ప్రెస్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, దీనికి పోపు అవసరం లేదు. ఇదే ఇట్లనే పొంగల్లోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ వైరల్ టమాటో చట్నీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. pongal కాంబినేషన్కి దోశ, ఇడ్లీకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు స్పెషల్ కట్టు pongal రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, తప్పకుండా విజిట్ చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి.